ఆల్ స్మగ్లర్స్ నలుగురిని కింగ్ పిన్స్ని ఐడెంటిఫై చేశారు ఇట్స్ వాళ్ళని ఎలా పట్టుకోవాలి ఏం అంటే దాని మీద అది చెప్పేవి కాబట్టి కాదు కాబట్టి టాస్క్ ఫోర్స్ కానీ స్టేట్ పోలీస్ అండ్ విత్ హెల్ప్ ఆఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాన్ని తీసుకెళ్తారు ముందుకి కానీ రెడ్ ఆండర్స్ ఇది వెంకటేశ్వర స్వామి గాయం నుంచి పుట్టిన చెట్టు సెంటిమెంట్గా దయచేసి దీన్ని శేషాచలం ఉడుగుల్లో ఎర్రచందనాన్ని దయచేసి ఎవరు కొనగలరు దట్స్ మై ఫస్ట్ అప్పీల్ రెండు ఎవరైనా సరే ఉపాధి లేక మీకు ఏదన్నా కొట్టేస్తుంటే కన్సర్న్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి లేదా కన్సర్న్ లీడర్స్ దగ్గరికి వెళ్ళండి స్థానికంగా ఇక్కడ ఎవరన్నా కూర్చోబెట్టి సహాయపడి దానికి ఏదైనా ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ చేస్తాం తప్ప దయచేసి మీరు ఎర్రచందనం చెట్లలో నరికివేతలు మీరు పాల్గొనకండి అలాగే మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం తమిళనాడులో కానీ మిగతా చోట్ల నుంచి కానీ ఆ క్యాంపెయిన్లో కూడా దయచేసి మీరు ఇక్కడికి వచ్చి దీన్ని మీరు కేసులో ఎరుకోవద్దు అది చాలా ఫామ్గా చెప్తా ఉన్నాం ఎడ్యుకేట్ చేస్తున్నాం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉన్నాం ఇవన్నీ అలాగే నేను అడుగుతున్నాను ఇట్స్ ఆల్సో క్రియేట్ లాండ్ ఆర్డర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ప్రాబ్లమ్స్ అది ఎలా చేస్తున్నారంటే వీళ్ళు నడికి నరికి దొంగలు తీసుకెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళని ఆపాలనుకున్నప్పుడు వీళ్ళు లైసెన్స్ లేని కా లైసెన్స్ ప్లేట్ లేని కార్లు కావచ్చు లేదంటే అసలు ఇంజన్లో కూడా చాసెస్ మీద నెంబర్లు చెడిపేసి దొంగతనం చేసిన కార్లు అది ఒక చాలా క్రమబద్ధీకరణతో జరుగుతుంది చాలా మెథాడికల్గా జరుగుతుంది సో వీళ్ళకి మేము ఏం తీసుకున్నామంటే వన్ సింపుల్ వార్నింగ్ అందరికీ ఇస్తుంది ముఖ్యంగా రెడ్ శాండర్స్ అందరికీ కూడా రెడ్ శాండర్స్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీరు స్మగ్లర్స్ కావచ్చు కొట్టేసే వాళ్ళు కావచ్చు కింగ్ పిన్స్ కావచ్చు ఇట్స్ ఎ వెరీ ఫోమ్ వార్నింగ్ టు ఆల్ ఆపరేషన్ కగార్ లాంటిది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ని హ్యాండిల్ చేయగలిగినప్పుడు ఈ కంట్రీ ఒక ఐడియలాజికల్ బేస్డ్ ఉన్న వాళ్లే కూర్చోబెట్టి కష్టం అయిపోతుంది లొంగిపోతున్నప్పుడు మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లు అందరినీ ఇట్స్ జస్ట్ పొలిటికల్ విల్ అది మీరు కనుక ఇదే పనిగా చేస్తే సిక్స్ టు నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ అదే పని ఆపరేషన్ పెడతాం మీ అందరికి మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు మీరు ఆపలేదా ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రత్యేకమైన స్పెషల్ జోన్ స్పెషల్ ఆపరేషన్ క్రియేట్ చేసి మళ్ళీ రెడ్ శాండర్స్ ఎవరన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే కూడా భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం మేజర్ మీకు ఒక యాక్ట్ ఉంది ఎవరన్నా సరే రెడ్ శాండల్స్ కొట్టి చెట్లు కొడితే వాళ్ళ ఆస్తులను కూడా సీజ్ చేయొచ్చు ఆ అమెండ్మెంట్ ఆల్రెడీ చేస్తుంది ఫారెస్ట్ యాక్ట్ యు హ్యాడ్ బి వెరీ వెరీ క్లియర్ ఆన్ దాట్ సో ప్రభుత్వం ఇంకా ఆలోచిస్తూ ఉంది తటపాయిస్తుంది ఇంకా ఆ తటపాయింపులు లేవు మీకు వెరీ స్టర్న్గా వెరీ ఫామ్గా చెప్తున్నాం రెడ్ అండ్ స్మగ్లర్స్ అందరికీ కూడా దాంట్లో పాల్గొనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ టైం సో మీ అందరూ కూడా మర్యాదగా మీరు వెనక్కి వెళ్ళిపోయి వేరే పనులు చూసుకుంటారా లేదా ఇవే చేస్తారనేది చాయిస్ ఈస్ యువర్స్ ఎందుకంటే వన్స్ మేము ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మటుకు ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తాం ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేశారు ఇవన్నీ కాకుండా మేము బోల్డ్గా నరికేస్తాం మమ్మల్ని ఎవరు ఆపర్ ఏం చేయరంటే ఇది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి ఇట్స్ అ టఫ్ గవర్నమెంట్ ప్రజలు వెల్ఫేర్ ఎంత కోరుకుంటుందో పర్యావరణాన్ని ప్రకృతిని మీరు విధ్వంసం చేసి ఎర్రచంద్రాన్ని అడ్డగోలుగా మీరు నరికేసి మీకు కనిపించేది ఈరోజు వెళ్ళి చూస్తున్న లక్ష అరవై వేల ఎర్రచందనం చెట్లు నరికేసి ఎన్ని వేల కోట్లు డబ్బులు చేసుకున్నారు ఎవరిని మేము వదలం ఇది మేము ఛాలెంజ్గా మీరు తీసుకొని మీరు చేస్తారంటే సంతోషంగా తీసుకోండి ఆ కాన్సిక్వెన్స్ మీరు ఫేస్ చేద్దరు